Hello hi friends, welcome to Dheevi channel. ఈరోజు కాలీఫ్లవర్ పకోడా చేస్తున్నాను. ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని అందులోకి 1 కప్ శనగపిండి, హాఫ్ కప్ బియ్యపిండి వేసుకోవాలి. ఇందులోకి 1 స్పూన్ కారము, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వీటిలోకి మనం ముందుగానే బాయిల్ చేసుకున్న కాలీఫ్లవర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పకోడీకి కలుపుకునే విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనము బాండి పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పకోడీలాగా వేసేసుకోవాలి కాలీఫ్లవర్ని. ఒక 2 మినిట్స్ కదపకుండా అలాగే ఉంచిన తర్వాత వీటిని టర్న్ చేసుకోవాలి. మెల్లమెల్లగా టర్న్ చేసుకుంటూ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్. ఇలా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత ఇంకో వాయి కూడా ఇలాగే వేయించుకోవాలి. సేమ్ వీటిని కూడా ఒక 2 మినిట్స్ అలా ఉంచిన తర్వాత టర్న్ చేసుకోవాలి మెల్లమెల్లగా. మనకు బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు వేడివేడిగా కాలీఫ్లవర్ పకోడా రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.